వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
రాయలదుర్గం రహస్యాలు పార్ట్ వన్లో మీకు చూపిస్తానన్న జలపాతం దగ్గరికి ఇప్పుడు వచ్చున్నాను. ఇప్పుడు ఎందుకు వచ్చానంటే వర్షం నాలుగు రోజులైతే విరివిగా పడింది. ఇదైతే మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తానన్నమాట.
క్లాప్స్ బా.
ఇప్పుడైతే మన అసలు జర్నీ స్టార్ట్ అయిందనమాట. బైక్ వేసుకొని బయలుదేరిపోయినాను. ఇంకా సేమ్ రూటు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు రాయలదుర్గం రహస్యాలు పార్ట్ వన్లో. బైక్స్ వచ్చి బయట పార్క్ చేసేసి ఇంక నేరుగా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇది వచ్చి అడవి దారండి. ఇంకా కొండపైకి వెళ్ళాలంటే ఇది ఒకటే దారి ఉందన్నమాట మాకు. జలపాతం ఎక్స్ప్లోర్ చేయడానికి ఇంతకుమించి మంచి దారి మాకు ఏదైతే దొరకలేదు. ఇది చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. పూర్తి వీడియో చూసారంటే మీరు ఒక మంచి విజువల్ వండర్ని అయితే చూడగలుగుతారు.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఇప్పుడు మీరు చూసారంటే ఇది వచ్చి ఉదయగిరి ఫస్ట్ పార్ట్లో రాయలదుర్గం రహస్యాలు దాంట్లో తీసిందనమాట. ఇంట్లో చూసారంటే చూసారా, ఇది పైన జలపాతం నుంచి పడుతుంది. ఇది ఆ పైన జలపాతం వచ్చి అది కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి పడుతుంది ఇది. ఇక్కడ దారి లేక ఇంకా నడుచుకుంటూనే ఆ నీళ్ళల్లో పక్కన నుంచి అటు ఇటుగా వెళ్తూ వస్తున్నాం అనమాట. ఇంకా చూసారంటే ఇటు డైరెక్ట్గా వెళ్తే ఆ నీళ్ళల్లోంచి వెళ్ళాలి. అందుకని మేము ఏం చేసామంటే రూట్ అనేది మార్చేసుకోవాల్సి వచ్చింది. అక్కడ
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
స్ట్రైట్గా ఒక రూట్ కనిపిస్తుంది కదా, దాంట్లోంచి వెళ్ళాల్సి వచ్చిందనమాట. స్ట్రైట్గా వెళ్తే ఆ నీళ్ళల్లో ఎక్కడ పడతామో ఎక్కడ లేస్తామో తెలియదు మాకు. మీరు చూసారంటే ఆ సౌండ్ అసలు ఎంతసేపు విన్నా కానీ ఏదో పైనుంచి ఏదో పడుతున్నట్టుగా చాలా భయంకరంగా వస్తుంది. ఇక్కడ చిన్నదానికే ఇంత ఉందంటే ఇంకా దగ్గరికి వెళ్ళామంటే ఇంకెంత సౌండ్ వస్తుందో, ఇంకే రేంజ్లో వస్తుందో మాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ నుంచి అయితే మేము పైకి వెళ్తున్నాము. ఆ నీళ్ళల్లో వెళ్ళడం చాలా కష్టం, అందుకని మెట్లెక్కి పైకి వెళ్తున్నాం అనమాట. అలాగే ఈ దారి గుండా వెళ్తే దాని మెయిన్ ప్లేస్కి వెళ్ళొచ్చు. ఇది వచ్చి ఈ వాటర్ వచ్చి ఊళ్ళోకి వెళ్తాయన్నమాట. ఇదే ఈ ఊర్లో డ్రింకింగ్ వాటర్ ఆల్మోస్ట్.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఆల్రెడీ ఎవరో వెళ్ళొస్తున్నారు మనలాగే. చూసారా అసలు ఎలా ఉందో? ఇది ఒక అడ్వెంచరస్ దారి అన్నమాట. వచ్చ కారిపోతుంది నాకైతే ఇక్కడ.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
అసలు ఏం అర్థం కావట్లేదు. నా చిన్నప్పుడు వచ్చినప్పుడు ఇది చాలా బాగా దారి కూడా బాగానే ఉండింది. ఇప్పుడైతే అసలు మొత్తం మూసుకొని పోయిందనమాట. ఎలా వెళ్ళాలో ఏంటో కూడా అర్థం కావట్లేదు. కాళ్ళు చేతులు షివరింగ్ వచ్చేస్తున్నాయి.
ఒరే మైకేలు, మైకేలు ఏం చేద్దామని తీసుకొచ్చావు మైకేల్ నన్ను ఇక్కడికి?
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
అందుకే అలవాట్లేని పనులు దూల పెట్టుకొని మరి చేసుకోకూడదు అనమాట. అరే झूठ बोल रहा है, ये झूठ बोल रहा है.
ఇలాంటి ప్లేసులకు వచ్చేటప్పుడు మన ఫ్రెండ్స్ని కానీ ఎవరో ఒకరిని తోడు తెచ్చుకోవాలి, లేదంటే కొంచెం భయపడతానే వెళ్ళాల్సి వస్తుంటుంది. జాగ్రత్తగా ఉండాలి మరి.
లిటరల్లీ భయం వేస్తుంది ఒక మాటలో చెప్పాలంటే, అసలు ఏం అర్థం కావట్లేదు. ఇది వంగగలమా మనం?
నా చిన్నప్పుడైతే ఈ దావలో చాలాసార్లు వెళ్ళున్నాను, కాకపోతే ఆ జలపాతం అయితే చూడలేదు. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి ఇది మాత్రమే చూసేవాడిని. ఈ విజువల్ చూడడానికి చాలా అందంగా ఉంది, అందుకే చూపించాలనే తప్పకుండా మీ అందరూ చూస్తారనే ఉద్దేశంతో ఇలా ముందుకు తీసుకొచ్చానన్నమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
అంటే ఏంది, ఎందుకు నీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా సినిమాలు.
మనమైతే మన పాయింట్కి చాలా దగ్గరగా వచ్చేసామన్నమాట.
ఇక్కడికి ఏదో ఎండ్ అయినట్టుంది. ఇది ఇదేదో పెద్ద బండి ఉంది ఇక్కడ.
Okay okay.
అసలు అమేజింగ్ ఈ రూట్ అయితే. ఇటు వాళ్ళేమా, ఇటు కూడా రూట్ ఉంది. కాకపోతే మనకి మన మైకేల్ వచ్చి అడ్వెంచరస్ రూట్ ఎంచుకోమన్నాడు. కాళ్ళు ఎరదింకున్నా చేతులు ఎరదింకున్నా వాడిదే బాధ్యత. సౌండ్ చూసారా అసలు, దూర తీరిపోతుంది ఆ సౌండ్ ఏంటంటే. గూస్ బంప్స్ అబ్బా, అసలు నేను ఎక్స్పెక్టే చేయలే అడవి ఇంత భయంకరంగా ఉంటుందా అని, అంత బ్యూటిఫుల్గా ఉండి కూడా. ఆ జలపాతం నుంచి పడ్డ వాటర్ మొత్తం ఇదిగో ఇక్కడ స్టోర్ అవుతాయి. మీరు చూసారంటే ఇక్కడ స్టోర్ అవుతాయి ఆ వాటర్. ఇదిగోండి.
కష్టపడి ఎలా కింద మీద పడి నడుచుకుంటూ ఇంత దూరం వచ్చేసామన్నమాట. ఇక్కడి నుంచి నాకు భయం వేసింది కిందకి దిగాలంటే, అందుకే ముందు మన మైకేల్ని వచ్చేసి ముందు నడవమని చెప్పాను అనమాట.
మైకేల్ అన్నా నువ్వు వెళ్ళన్నా, నేను ఖచ్చితంగా కింద పడతా, అందుకనే మన వాళ్ళు శాంపిల్ కోసం పంపించా. ఇప్పుడు పడకుండా వెళ్తే బాగుండు. నెక్స్ట్ మీరే.
మైకేల్ అయితే బక్కోడు కాబట్టి సర్రమని కిందకి వెళ్ళిపోయాడు. ఇంకా నేను కిందకి చిన్నగా దిగుతున్నాను, జారుతుంది, అందుకనే భయపడతా భయపడతా వెళ్ళాల్సి వస్తుంది. ఇంత వీడియో చేసినందుకు మీరు కూడా కొంచెం లైక్ కొట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ do subscribe అనమాట.
అబ్బో ముళ్ళ చెట్టు ఇది, పట్టుకుందామంటే అన్నా జాగ్రత్తనా, పడితే మాత్రం
తీవ్రంగా ఉందని చెప్పే పరిస్థితి.
ఇది చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఇది ఎవడో పెంటకపోయినాడు అదావా.
ఈ మైకులు ఏమో వెళ్ళిపోతుంది.
మా మైకేల్ గాడు అయితే అస్సలు ఆగటం లేదు. మనం కూడా కాళ్ళు పైకి మడిచేసి వెళ్ళిపోదాం. ఇప్పుడు దూకేసాడు ఇడు, దూకేసినాడు, ఇటు దూకేసినాడు. పడ్డాను పడ్డాను రా పడ్డాను రా పడ్డాను రా పడ్డాను రా.
వీడిని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చానా? వీడు పెద్ద పుడింగాడు అనుకున్నాను. ఇంటికి రారా చెప్తాను ఈ పని.
అందుకే దూలదీరే పనుల దగ్గరికి రాకూడదు అంటారు, కానీ మనం వినం కదా, మనకు కొంచెం దూలాటం ఎక్కువ అన్నమాట. అసలు భలే ఉంది. అసలు చూసారా మీ జీవితంలో చూసారా లేదో నాకు తెలీదు, చూసుంటే కామెంట్ చేయండి. దీని అమ్మ పడవా ఏముందిరా స్వామి. ఈ చెట్టు చూసారా ఎలా ఉందో? ఈ చెట్టు పై నుంచి అనమాట పని ఇప్పుడు దారి. ఈడెవడో దూలబుట్టి చెట్టు కొట్టేసినాడు ఎదవా. We have to explore this అన్నమాట. ఎంత దూరం నుంచి వస్తున్నాయో మనకు తెలీదు.
అసలు ఈ సీన్ చూశాక నా మతైతే అసలు నాకు ఏం అర్థం కాలేదు, అంత బాగుంది విజువల్ చూశాక. ఎప్పుడూ సినిమాల్లో చూడడమే తప్ప లైవ్లో ఇలా సెలయేరు పారడం, అలా అంత మంచి విజువల్ చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అసలు
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
చాలా హై హైలో ఉందన్నమాట ఎక్స్పెక్టేషన్స్. ఇంకా ముందుకెళ్తే ఏం దొరుకుతుందా ఏం దొరుకుతుందా అని చూస్తూ ఉన్నాను. ఈ విజువల్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు పైనుంచి జలపాతం పారుతూ అది కింద సెలయేరుగా ఇంత దూరం వచ్చి అసలు అమేజింగ్ అన్నమాట. ఇది చాలా వరకు సినిమాల్లోనే చూశాను, నేను లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇక్కడ చూసారంటే మా వాడు చేతులు కడుక్కుంటున్నాడా ఇంకేమైనా కడుక్కుంటున్నాడా అనేది నాకు అర్థం కాలేదు.
సార్ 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 ఏంటి సార్ అది?
ముందైతే షాక్ అయినాను, వాడు ఏం కనుక్కుంటున్నాడబ్బా అని. తర్వాత అర్థమైంది, చేతులు కడుక్కొని తల దువ్వుకుంటున్నాడు మనోడు. ఈ చెట్లు చూసారా, వాటి మధ్యలోంచి వచ్చే వెలుగు చూసారంటే చాలా అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అసలు ఇది. చాలా బాగుందన్నమాట చూడ్డానికి, బాగుంది, సూపర్ ఉంది.
ఇంకా లోపలికి వెళ్ళాలి ఇక్కడి నుంచి, ఇంకైతే దారి కనపట్లేదు అనమాట. అందుకే కనిపించినంత వరకు తీశాను అన్నమాట. మెయిన్ పాయింట్ ఇక్కడ చూసారంటే ఈ ఇవి పైన జలపాతం నుంచి పడతా వస్తూ ఉన్నాయి. నేను వచ్చి ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. ఇంకా పైకి వెళ్ళాలంటే దారి కనపట్లేదు మాకు.
చాలాసేపు అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఆ వాటర్ని ఫీల్ అవుతూ ఆ సౌండ్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటూ చాలా బాగా అనిపించింది మాకు. ఇంకా ఎంతసేపు చూసినా మాకైతే దారి కనిపించలేదు. ఇంకా ఎంత ఎంత ఎతికినా ఏ పక్క నుంచి ఎతికినా అన్ని ముళ్ళ చెట్లు అడ్డంగా ఉన్నాయి. మేము వెళ్ళలేకపోయాము ఇక్కడి నుంచి. ఇంకా చూసి చూసి మనోళ్ళు అయితే ఇంకా బయలుదేరదాం అన్నారు. ఇంకా మళ్ళీ అదే పాయింట్కి వచ్చేసాము, నీళ్లు స్టోర్ అయ్యే ప్లేస్కి. మనోళ్ళు దూకుతారనుకుంటే ఒక్కడు కూడా దూకలేదు. నాకైతే చాలా అసంతృప్తిగా అనిపించింది. ఎవడో ఒకడు దూకుతాడేమో, బాగా జంప్ చేసిన వీడియో చూద్దాం అనుకున్నా.
మళ్ళీ అయితే తిరిగి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చూడాల్సిన కాడికి చూసాము, ఇంకా చాలు, ఎక్కువైపోయిద్ది, మళ్ళీ దోలు తీరిపోద్ది అనమాట. వెళ్ళే కొద్దీ ఎలా అనిపిస్తూ ఉంటుంది. అంత దూరం సాహసం చేయలేక ఇంతటితో సరిపెట్టుకున్నాం. మళ్ళీ మన ట్రాక్లోకి వచ్చేసాం.
నిజంగా ఈ దారిలో నడుస్తుంటే అదేదో కొత్త ఫీల్ వచ్చిందనమాట. ఈ ట్రాక్లో నడుస్తూ వెళ్తూ ఉంటే చుట్టూ మొత్తం అసలు అతుక్కుని అటుపక్క ఇటుపక్క చెట్లే ఉన్నాయి. రెండు పక్కల నుంచి నడుచుకునే దానికి ఉన్నంత స్పేసు ఇప్పుడు వచ్చి ఏం లేకుండా అయిపోయింది. అదిగోండి అక్కడ చూశారు కదా, అక్కడ కనిపిస్తున్నదే జలపాతం అన్నమాట. యాక్చువల్గా అయితే అక్కడికి వెళ్దాం అనుకున్నాము, మేము దగ్గర దగ్గరికి వెళ్ళిపోయినాము. కాకపోతే మాకు అక్కడి నుంచి దారి కనపడలేదు. ఏ కొండ ఎక్కాలో, ఏ పక్క నుంచి దూరాలో, ఏ పొదల్లోకి వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. ఇంకా దొరికినంత దూరం చాలే అనుకొని అక్కడి నుంచే సంతృప్తి పడి మళ్ళీ రిటర్న్ వచ్చేసామన్నమాట.
ఈ వీడియో కోసం అయితే చాలా కష్టపడ్డాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel R R G C vlogs. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.